హలో ఫ్రెండ్స్, బాగున్నారా? ఈరోజు మునక్కాయ కర్రీ చేసుకుందామండి. చాలా టేస్ట్ ఉంటుంది. ఫస్ట్ మునక్కాయలను శుభ్రంగా కడిగి కొద్దిగా ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని కొద్దిగా ఫ్రై చేసి పక్కకు పెట్టుకోవాలి. ఊరికే దాంట్లో ఏమి ఉప్పు కారం ఇట్లా ఏమీ వేయద్దు. కొద్దిగా మెత్తపడగానే తీసి పక్కకు పెట్టేసుకొని అదే నూనెలో ఉల్లిగడ్డ వేసుకొని మంచిగా వేయించుకోవాలి గోల్డెన్ బ్రౌన్లోకి వచ్చేదాకా. ఈ విధంగా గోలిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఈ అల్లం వెల్లిగడ్డ పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఒక నిమిషం వరకు ఈ అల్లం వెల్లుల్లి వేయించుకొని నెక్స్ట్ కొద్దిగా పసుపు వేసుకోవాలి. ఈ స్వస్తిక్ పసుపు అండి, చాలా క్వాలిటీ బాగుంటుంది ఇది. నేను జనరల్గా పసుపు కొమ్ములు తీసుకొని పట్టిస్తాను. ఎప్పుడైనా పసుపు లేకుంటే ఇదే స్వస్తికే తెచ్చుకుంటాను, చాలా బాగుంటుంది క్వాలిటీ. దాని తర్వాత ఒక టీ స్పూన్ నిండా కారం పొడి వేసుకోవాలి. ఎక్కువ తింటారు ఉంటే ఇంకో హాఫ్ టీ స్పూన్ స్పూన్ వేసుకున్నా కానీ పర్లేదు. ఇది మీడియం కారం ఉంటుంది. ఇప్పుడు సన్నగా తరుక్కున్నటువంటి టమాటా వేసుకోవాలి. వేసుకొని మంచిగా కలుపుకోవాలి. మునక్కాయలు చాలా మంచివి అండి, ఎముకలకు బలాన్ని ఇస్తాయి. ఎట్ the same time ఈ మగవాళ్ళకు కూడా సంసారిక జీవితంలో చాలా ఉపయోగపడతాయి ఇవి. దీన్ని ఇండియన్ వయాగ్రా అని కూడా అంటారు. వారానికి 2-3 సార్లు మునక్కాయ తింటే చాలా ఉత్సాహంగా ఉంటారు. ఈ మునగాకు మునక్కాయలు తింటే కాల్షియం కూడా బాగా వస్తుంది, మంచి ఎముకలు కూడా బలం బాగా వస్తుంది. ఇది ఒక మంచి మందులాగా పనిచేస్తుందండి ఎవరికైనా, ఏ ఏజ్ వారికైనా. ఇప్పుడు 2 నిమిషాలకు ఒకసారి టమాటా కలుపుతూ ఉడికించుకోవాలి. ఒక స్పూను ఉప్పు వేసుకున్నానండి. ఇది కర్రీకి ఒక స్పూన్ సరిపోతుంది. చివరిలో ఒకవేళ మీకు కావాలనిపిస్తే కొద్దిగా వేసుకోవచ్చు. టమాటా గట్టిగా ఉంది కాబట్టి ఒక చిన్న గ్లాస్ వాటర్ పోసుకున్నాను. ఒక 5 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికితే దగ్గరకు వస్తుంది. ఇప్పుడు ఏవైతే మనం మునక్కాయలు ఫస్ట్ నూనెలో కొద్దిగా గోలిచ్చి పక్కకు పెట్టుకున్నామో, అంటే ఒక స్పూన్ ఆయిల్ వేసి కొద్దిగా వేపుకొని పక్కకు పెట్టుకుంటే ఏంటంటే ఇవి ఇప్పుడు ఈజీగా మంచిగా ఉడుకుతాయి. ఇప్పుడు వేసిన తర్వాత మంచిగా కలుపుకోవాలండి.
ఒకవేళ మీకు ఫస్ట్ గోలించుకునేంత ఓపిక లేకపోతే డైరెక్ట్ కూడా వేసుకోవచ్చు. ఇంకో 5 నిమిషాలు ఎక్కువ ఉడికించుకుంటే సరిపోతుంది. చూడండి, ఒక 2 నిమిషాల తర్వాత కొద్దిగా దగ్గరకు వచ్చింది. ఇప్పుడు మ్యాక్సిమం ఒక 90% ఉడికినట్టే. ఈ స్టేజ్లో కొద్దిగా కొత్తిమీర వేసేసి మంచిగా కలుపుకోవాలి. కొత్తిమీర లేకుంటే ధనియాల పొడి వేసుకోవచ్చు. ఇదేనండి, ఒక్క నిమిషం ఉంచేసి స్లిమ్లో పెట్టి ఒక నిమిషం ఉంచి తీసేస్తే అయిపోతుంది. చూడండి ఎంత మంచిగా ఉడికిందో, మునక్కాయ మంచిగా ఉడికిందండి. దీనికి మంచిగా ఉప్పు కారం పట్టింది. ఓకేనండి, రెడీ అయిపోయింది. ఫ్రెండ్స్, ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకొని ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి ప్లీజ్. రెడీ అయిందండి కర్రీ, మునక్కాయల కర్రీ. ఆరోగ్యానికి ఎంతో మంచిది, టేస్టీ టేస్టీగా ఉంటుంది. Thank you video చూసినందుకు.